రాజా ధన్యవాదాలు అధ్యక్ష ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లా చిలకపాలెం నుంచి రాయిగడ్కి వెళ్ళే రోడ్డు సుమారు నూట ముప్పై కిలోమీటర్లు అధ్యక్ష చిలకపాలెం నుంచి పొందూరు రాజాం అదేవిధంగా బాడంగి రాంభద్రపురం బొబ్బిలి పార్వతిపురం మీద నుంచి రాయిగడ్ని కనెక్ట్ చేసే అతి ముఖ్యమైనటువంటి రోడ్డు అధ్యక్ష దాన్ని తక్షణమే ఫోర్ లైన్ చేయవలసిన అవసరం ఉంది నిధులు మంజూరు చేయవలసిన అవసరం ఉంది ఏదేదో బొబ్బిల్ నియోజకవర్గానికి దీనికి సంబంధించిన రోడ్డు కాదు ఒరిస్సాకి ఆంధ్రాకి శ్రీకాకుళం జిల్లాకి విజయనగరం జిల్లాకి మన్యం జిల్లాకి విశాఖపట్నం జిల్లాను అనుసంధానం చేసే రోడ్డు అధ్యక్ష రాకపోకలు చాలా విపరీతంగా పెరిగిపోవడం వల్ల ప్రజలు అనేకమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు తమ ద్వారా మరి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఆ పీపీపీ మోడ్లోనైనా మరి చిల్లపాలెం రాయగఢ రోడ్ని మరి ఫోర్ లేనింగ్ చేసి విస్తరణ చేసి ఫోర్ లేనింగ్ చేయవలసినటువంటి అవసరం ఉంది అధ్యక్ష అదేవిధంగా బొబ్బిలి పట్టణంలోని ఎస్పెషలీ మార్కెట్ ఏరియాస్లో కమర్షియల్ ఏరియాస్ అంతా కూడా రోడ్లు విస్తీర్ణం తక్కువ అవడం వల్ల రోడ్లు ఎడలుపు లేకపోవడం వల్ల వందల మంది వ్యాపారస్తులు అందరు కూడా నష్టపోయేటువంటి పరిస్థితి అధ్యక్ష రోడ్ వైడ్నింగ్కి కూడా నిధులు ప్రభుత్వం సానుకూలంగా స్పందించి రోడ్ వైడ్నింగ్కి నిధులు మంజూరు చేయకపోతే వ్యాపార రీత్యా బొబ్బిలిపట్నం కమర్షియల్ గా చాలా వర్తక లాభం వ్యాపారస్తులు చాలా నష్టపోయే ప్రమాదం ఉంది అక్ష అధ్యక్ష ముగించే ముందు ప్రభుత్వానికి కిందటి వైసీపీ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం వల్ల వేగావతి నది మీద పారాది బ్రిడ్జిని కట్టకుండా నిర్లక్ష్యం చేయడం వల్ల పూర్తి బరువు మూడు జిల్లా మూడు జా ఇంచుమించు రెండు జిల్లాల బరువు ట్రాఫిక్ బొబ్బిలి నియోజకవర్గం మీద పడడం వల్ల పూర్తిగా నా నియోజకవర్గ ప్రజలు నా నియోజకవర్గంలో రోడ్లు పూర్తిగా ధ్వంసమైనటువంటి పరిస్థితి అధ్యక్ష కేవలం వాళ్ళ అశ్రద్ధ వల్ల ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లిన వెంటనే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లిన వెంటనే ఆర్ఎంబి మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్లిన వెంటనే బొబ్బిలి తెర్లాం రోడ్డుకి నాలుగున్నర కోట్లు అదేవిధంగా రాంభద్రపురం బొబ్బిలి ఆ రోడ్డుకి ఒక నాలుగున్నర కోట్లు ఆకులకట్ట పెనపింక్ రోడ్డుకి ఒక రెండున్నర కోట్లు మంజూరు చేయడం అధ్యక్ష మంజూరు చేయడం అయింది అధ్యక్ష అతి త్వరలోనే దసరా పైన వెంటనే ఆ పనులు కూడా స్టార్ట్ చేయబోతున్నాం పారాది బ్రిడ్జ్ పనులు కూడా బేగావతి నది మీద చురుగ్గా సాగుతున్నాయి అధ్యక్ష కాంట్రాక్టర్ గారికి ఎంత భారమైన చాలా బకాయిలు ఉన్నప్పటికీ ఆ సంస్థ ఒక ప్రాముఖ్యతని గుర్తించి ఎంత బిల్లులు బకాయి ఉన్నప్పటికీ వారు చేస్తున్నారు అధ్యక్ష ఆ కాంట్రాక్టర్ గారికి కొంచెం బిల్స్ కొంచెం చెల్లిస్తే అతి త్వరలోనే మరి ఆ పారాది బ్రిడ్జ్ కూడా పూర్తి అయితే చాలా మట్టుకు సమస్యలు క్లియర్ అవుతాయి ముందుగా ఈ మూడు రోడ్లకి నిధులు మంజూరు చేసి నా నియోజకవర్గంకి కొంత ఊరతి కలిగించినందుకు ప్రభుత్వానికి ముఖ్యమంత్రి గారికి అదేవిధంగా ఆర్ఎన్బి మినిస్టర్ గారికి తమ ద్వారా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు చేసుకోవాలి